ఒక యోగి ఆత్మకథ నలభైవ అధ్యాయం భారతదేశానికి తిరిగి రాక కృతజ్ఞతాపూర్వకంగా భారతదేశపు భవ్య వాయువును మళ్ళీ శ్వాసిస్తున్నాను మా ఓడ రాజ్ పుటానా పంతొమ్మిది ముప్పై ఐదు ఆగస్ట్ ఇరవై రెండు తేదీనాడు విశాలమైన బొంబాయి రేవుకు చేరి నిలిచింది ఓడ దిగిన మొదటి రోజు సైతం నిర్విరామ కార్యకలాపాలతో నిండబోయే పై సంవత్సరం అనుభవాన్ని ముందే రుచి చూపించింది పూలమాలలతోనూ స్వాగతాభినందనలతోనూ రేవు దగ్గర కూడారు మరి కాసేపట్లో తాజ్మహల్ హోటల్లో మా గదికి పత్రికా విలేఖరులు ఫోటోగ్రాఫర్లు ప్రవాహంలా వచ్చారు బొంబాయి నగరం నాకు కొత్త పాశ్చాత్య దేశాల నుంచి వచ్చిన అనేక నవకల్పనలతో శక్తిమంతంగా ఆధునికమైన నగరంలా కనిపించింది విశాల వీధుల వెంబడి వరుసగా తాటి చెట్లు నిలిచి ఉన్నాయి బ్రహ్మాండమైన ప్రభుత్వ భవనాలు ఆసక్తి కలిగించటంలో పురాతన దేవాలయాలతో పోటీ పడుతున్నాయి కంటిన్యూ చేయినా త్వరలోనే మేము ముగ్గురం వినియోగించింది తక్కువ కాలమే అయినా మా గురుదేవుల్ని ఇతర ఆత్మీయుల్ని చూడాలన్న తహతహతో నాలో ఆదుర్దా కలిగింది సామాను రైలు పెట్టెలోకి ఎక్కించి త్వరలోనే మేము ముగ్గురం కల్కత్తా వైపు పోయే రైల్లో వడివడిగా సాగిపోయాం హౌరా స్టేషన్లోకి మేము చేరేసరికి మమ్మల్ని అభినందించటానికి జనం విరివిగా గుమిగూడినందువల్ల దాకా మేము బండిలోంచి దిగడమే సాధ్యం కాలేదు బజార్ యువ మహారాజు మా తమ్ముడు విష్ణు స్వాగత సంఘానికి నాయకత్వం వహించారు మా బృందానికి స్వాగతం ఇవ్వడంలో వారు చూపించిన ఆప్యాయత ఘనత నన్ను ముగ్ధుణ్ణి చేశాయి కార్లు మోటార్ సైకిళ్ళు బారుగా ముందు సాగుతూ ఉండగా మృదంగాలు శంఖాలు ఆనందధ్వానాలు కావిస్తూ ఉండగా మిస్ బ్లెడ్ శ్రీ రైట్ నేను ఆపాదమస్తకం పూలదండలతో నిండిపోయి మెల్లగా మా నాన్నగారింటికి సాగాం వృద్ధులైన మా నాన్నగారు చనిపోయిన వాడు మళ్ళీ బతికి వచ్చినప్పుడు హత్తుకునేటంత గాఢంగా నన్ను కౌగులించుకున్నారు ఆనందంతో నోట మాట లేకుండా ఒకరినొకరుని చూసుకుంటూ చాలాసేపు అలాగే ఉండిపోయాం తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు మామయ్యలు అత్తలు బావలు విద్యార్థులు చిరకాల మిత్రులు నా చుట్టూ మూగేశారు మాలో చెమ్మగిలని కన్ను ఒక్కటి లేదు నా జ్ఞాపకాల పురావస్తు భండారంలోకి చేరిపోయిన ఆ ప్రేమపూర్వక పునఃసమాగమ దృశ్యం మరవరానిదై నా గుండెలో స్పష్టంగా నిలిచిపోతుంది శ్రీయుక్తేశ్వర్ గారిని కలుసుకున్న సందర్భం వర్ణించటానికి నాకు మాటలు చాలవు నా కార్యదర్శి చేసిన కింది వర్ణనతోనే సరిపెట్టుకుందాం ఈరోజు గొప్ప ఉత్కంఠతో నిండిపోయి యోగానంద గారిని కారులో కలకత్తా నుంచి శ్రీరాంపూర్ తీసుకువెళ్ళాను అని రాసుకున్నాడు శ్రీ రైట్ తన ప్రయాణ డైరీలో వింత వింత దుకాణాలు దాటి ముందుకు వెళ్ళాం వాటిలో ఒకటి యోగానంద గారు కాలేజీలో చదివే రోజుల్లో ఆయనకు ఇష్టమైన ఫలహారశాల చివరికి గోడల మధ్యగా సాగిన ఒక సన్న సందులోకి ప్రవేశించాం చటుక్కున ఎడమవైపుకి ఒక్క మలుపు అక్కడ మాకెదురుగా సాదాగా ఉన్న రెండంతస్తుల ఆశ్రమ భవనం దాని బాల్కనీ పై అంతస్తు నుంచి ముందుకు చొచ్చుకు ఉంది చుట్టూ ప్రశాంతమైన ఏకాంతం గంభీరమైన నమ్రతతో యోగానంద గారి వెనకనే నడిచి ఆశ్రమం గోడల మధ్యనున్న ముంగిట్లో అడుగు పెట్టాను గుండెలు దడదడా కొట్టుకుంటూ ఉండగా పాత సిమెంట్ సీడీలు ఎక్కడం ప్రారంభించాం ఇంతవరకు వేలాది సత్యాన్వేషకులు వాటి మీదుగా నడిచి ఉంటారనడంలో సందేహం లేదు మేము అడుగు తీసి అడుగు వేస్తుంటే మాలో ఉత్కంఠ పెరుగుతూ వచ్చింది మాకెదురుగా మెట్లపైన ఋషి సహజమైన ఉదాత్త గంభీర భంగిమలో నిలబడి ప్రశాంతంగా దర్శనమిచ్చారు మహామహులు స్వామి శ్రీ శ్రీయుక్తేశ్వర్ గారు వారి పవిత్ర సన్నిధిలో నిలిచే భాగ్యం కలిగినందుకు ధన్యుని అనుభూతి కలుగుతూ ఉండగా నా గుండె ఎగిసి పడింది యోగానంద గారు మోకాళ్ళ మీదికి వాలి తల వంచి సర్వాత్మన కృతజ్ఞతాంజలు అర్పిస్తూ చేతులతో గురుదేవుల పాదాలు స్పృశించి ఆ తర్వాత వినయాంజలిగా తమ నుదుటికి తాకిస్తూ ఉండగా ఉత్సుకతతో చూస్తున్న నా చూపును అలుక్కుపోయేటట్టు చేశాయి కన్నీళ్లు తర్వాత ఆయన లేచారు అప్పుడు శ్రీ శ్రీయుక్తేశ్వర్ గారు ఆయన రెండు భుజాలు హత్తుకొని కౌగులించుకున్నారు మొదట్లో మాటలు పెకల్లేదు అయినా ఆత్మకున్న మౌన భాషలో అత్యంత గాఢమైన అనుభూతి అభివ్యక్తమైంది ఆత్మ పునఃసమాగమంతో వారి కళ్ళు ఎలా మిలమిలా మెరిశాయి వాటిలో ఎంత ఆప్యాయత పెళ్ళు ప్రశాంతమైన ఆ గదిలో స్నిగ్ధతా స్పందన ఒకటి వ్యాపించింది ఆ సన్నివేశాన్ని అకస్మాత్తుగా దీప్తిమంతం చేయడానికి మబ్బుల్ని తప్పించేసుకున్నాడు సూర్యుడు నేను ఆ పరమ గురుదేవుల ముందు మోకరిల్లి నా అవ్యక్త ప్రేమ ధన్యవాదాలు అర్పించుకున్నాను కాలగతిలోనూ సేవలోనూ రాటుదేరిన ఆయన పాదాలని తాకి దీవెనలు అందుకున్నాను అప్పుడు లేచి అంతఃపరీక్షతో రగులుతున్న అందమైన రెండు లోతైన కళ్ళను ఎదురుగా చూశాను అయినా అవి ఆనందంతో వెలుగుతున్నాయి వారు కూర్చునే గదిలోకి ప్రవేశించాం అందులో ఒక పక్క అంతా మొదట వీధిలోంచి కనిపించిన బాల్కనీలోకి తెరిపిగా ఉంది పరమగురువులు గచ్చు నేల మీద పరిచి ఉన్న పరుపు మీద కూర్చుని ఒక పాత బలీస్ మీద ఆనుకున్నారు యోగానంద గారు నేను పరమగురువుల పాదాల దగ్గర తుంగచాప మీద కూర్చున్నాం మేము సుఖంగా కూర్చోడానికి చేర్లబడ్డానికి నారింజ దిండ్లు ఉన్నాయి స్వాములు వారిద్దరూ మాట్లాడుకునే బెంగాలీ సంభాషణ అర్థం చేసుకోవడానికి చాలా చాలా ప్రయత్నించాను అయినా స్వామీజీ మహారాజ్ ఋషిత్వాన్ని హృదయాహ్లాదకరమైన చిరునవ్వు ద్వారా మిలమిలలాడే కళ్ళ ద్వారా సులువుగానే దర్శించాను సరదాకు అన్నా గంభీరంగా అన్నా ఆయన మాటల్లో చటుక్కును గోచరించే లక్షణం ఏమిటంటే చెప్పిన దాంట్లో సునిశ్చితమైన అధికారత ఇది ఋషి లక్షణం తమకు దేవుడు తెలుసు కనుక తమకు తెలుసని తెలిసిన వారి లక్షణం వారి మహత్తరమైన జ్ఞానం కార్యదీక్ష నిశ్చయాత్మకత ప్రతి దాంట్లోనూ కళ్ళకు కడుతున్నాయి అప్పుడప్పుడు ఆయన్ని పూజ్య భావంతో పరిశీలిస్తూ నేను గమనించింది ఏమిటంటే ఆయనది భారీ విగ్రహం కసరత్తు చేసినట్టున్న శరీరం సన్యాసంలో ఎదురయ్యే పరీక్షల వల్ల త్యాగాల వల్ల రాటుదేరింది ఆయన దేహభంగిమ రాజసం ఉట్టిపడేలా ఉంటుంది ఊర్ధ్వలోకాల్ని అన్వేషిస్తూ ఉన్నట్టు ఖచ్చితంగా ఏటవాలుగా ఉన్న ఆయన నుదురు ఆయన దివ్య ముఖమండలంలో కల్లా ప్రముఖంగా కనిపిస్తుంది ఆయనకు కొంచెం పెద్ద ముక్కే ఉంది ఏమీ తోచినప్పుడు దాన్ని చిన్నపిల్లవాడిలా వేళ్లతో తాటిస్తూ ఇటు అటు ఆడిస్తూ దాంట్లో ఆడుకుంటూ ఉంటారు దాంతో శక్తిమంతాలైన ఆయన నల్లటి కళ్ళ చుట్టూ ఆకాశనీలం వన్న వలయం ఏర్పడి ఉంది మధ్యలో పాపిడి తీసి ఉన్న ఆయన జుట్టు నుదుటి చుట్టూ తెల్లగాను తక్కిన చోట్ల నిగనిగలాడే బంగారు వన్నెను నలుపు వన్నెను పోలిన చారలు ఏర్పడి చివర భుజాల దగ్గర కొసలు ఉంగరాలు తిరిగి ఉన్నాయి ఆయన గడ్డం మీసం స్వతహానే కొద్దిగా ఉండవచ్చు లేదా పల్చబడిపోయి ఉండవచ్చు అయినా ఆయన మొక్కట్లకు అవి అందం చేకూరుస్తున్నాయి పైగా ఆయన శీలం మాదిరిగానే అవి ఒత్తుగాను పలచగాను కూడా ఉన్నాయి కులాసాగా నోటి నిండా నవ్వే అలవాటు ఆయనకుంది ఆ నవ్వు కూడా ఆయన రొమ్ములో లోతు నుంచి వస్తుంది దాంతో ఆయన ఒళ్ళంతా ఊగిపోయేటట్టు విరగబడి నవ్వుతారు అందులో ఎంతో ఉల్లాసము నిజాయితీ స్పష్టమవుతాయి ఆయన ముఖము విగ్రహము కూడా కండలు తిరిగిన ఆయన చేతుల్లాగే శక్తిమంతమైనవన్న సంగతి కొట్టవచ్చినట్టు కనిపిస్తుంది ఆయన నిటారుగా టీవీగా నడుస్తారు ఆయన నిరాడంబరంగా మామూలు పంచ కట్టుకుని చొక్కా వేసుకున్నారు ఒకప్పుడు ఆ రెండు కాషాయవన్నె అద్దినవే కానీ ఇప్పుడు వెలిసిపోయిన నారింజవన్నెలోకి దిగాయి చుట్టూ పరకాయించి చూస్తూ దాదాపు శిథిలావస్థలో ఉన్న ఆయన గది తన యజమానికి భౌతిక సుఖాల పొట్ల ఉన్న అనాసక్తిని సూచిస్తున్నట్టు గమనించాను పొడవాటి ఆ గదికున్న తెల్ల గోడలు వాతావరణ ప్రభావానికి గురై వెలిసిపోతున్న నీలి పూతచారల్ని కనబరుస్తున్నాయి గదిలో ఒక చివర లాహిరీ మహాశయుల బొమ్మ ఒకటి వేలాడుతోంది నిరాడంబరమైన భక్తిని ప్రదర్శించే విధంగా దానికి ఒక పూలదండ వేసి ఉంది అక్కడ యోగానంద గారి పాత ఫోటో కూడా ఒకటి ఉంది ఆయన మొదట బోస్టన్ వచ్చినప్పుడు కాంగ్రెస్ ఆఫ్ రిలీజియన్స్కు వచ్చిన ఇతర ప్రతినిధులతో కలిసి నిలబడి ఉన్న ఫోటో అది పాత కొత్తల మేలు కలియక ఒకటి ఇక్కడ గమనించాను కొవ్వొత్తి దీపాల గాజు చాందిని ఒకటి గోడ మీద క్యాలెండర్ ఒకటి వాడకపోవడం వల్ల ఆ చాందిని నిండా సాలీళ్ళు గూడు కట్టేశాయి ఇక్కడ గోడ మీద ఉన్నది అందమైన సరికొత్త క్యాలెండర్ గది అంతా శాంతి సౌఖ్యాల సుగంధాన్ని వెదజల్లుతోంది బాల్కనీకి అవతల మౌనంగా నిలబడి రక్షణ ఇస్తున్నట్టున్న పొడుగాటి కొబ్బరి చెట్లను చూశాను అతను చిరునవ్వు నవ్వినప్పుడు కళ్ళు మెరుస్తూ మూతి చివరలు పైకి లేస్తుంటే సంజ వెలుగులో పొడుస్తున్న చుక్కలు నెలవంకాలాగా ఉంటాయి తమ శిష్యుడు తిరిగి వచ్చిన సందర్భంగా స్వామి శ్రీ యుక్తేశ్వరులకు కలిగిన ఆనందం సహజంగా గాఢమైనది అయినప్పటికీ పరమగురువులు స్వభావంలో జ్ఞాన విషయానికి ఉన్న ప్రాబల్యం అనుభూతిని బాహ్యంగా వ్యక్తీకరించకుండా ఆటంకపరుస్తుంది యోగానంద గారు ఆయనకు కొన్ని కానుకలు సమర్పించారు శిష్యుడు తన గురువు దగ్గరికి తిరిగి వచ్చినప్పుడు అలా కానుకలు సమర్పించటం ఆచారం కనుక తర్వాత కొంతసేపటికి మేము భోజనాలకు కూర్చున్నాం చక్కగా వండిన సాదా భోజనం అది వంటకాలన్నీ కూరగాయలతో అన్నంతోనూ తయారైనవే నేను భారతీయ ఆచారాలు కొన్ని పాటిస్తున్నందుకు శ్రీ యుక్తేశ్వర్ గారు ఎంతో ముచ్చటపడ్డారు మాట వరుసకు చేత్తో తినడం కొన్ని గంటల సేపు బెంగాలీ భాషలో సంభాషణలు సాగి స్నిగ్ధమైన చిరునవ్వులు ప్రసన్నమైన చూపులు ప్రసరించిన తర్వాత మేము ఆయన పాదాల ముందు వాలి ప్రణామంతో సెలవు తీసుకున్నాం ఆ పవిత్ర సమాగమం తాలూకు చిరస్మరణీయమైన అనుభూతితో కల్కత్తాకు బయలుదేరా నేను ముఖ్యంగా పరమ గురువుల గురించిన బాహ్య విషయ వర్ణనలే చేసినప్పటికీ ఆయన ఆధ్యాత్మిక మహిమ నాకెప్పుడూ స్పృహలోనే ఉంది వారి శక్తి నాకు అనుభూతమైంది ఆ అనుభూతిని దివ్యమైన ఆశీస్సుగా ఎప్పటికీ నిలుపుకుంటాను అమెరికా నుంచి యూరోప్ నుంచి పాలస్తీనా నుంచి నేను శ్రీ యుక్తేశ్వర్ గారి కోసం చాలా కానుకలు తెచ్చాను వాటిని ఆయన చిరునవ్వుతో స్వీకరించారు కానీ ఏమీ వ్యాఖ్యానించలేదు నా కోసమని నేను జర్మనీలో గొడుగు చేతికర్ర కలిసిన బెత్తం ఒకటి కొనుక్కున్నాను ఇండియాలో ఆ బెత్తం గురుదేవులకు ఇవ్వాలని నిశ్చయించుకున్నాను నిజంగా ఈ కానుకను మెచ్చుకుంటున్నాను అంటూ గురుదేవులు ఆనవాయితీ లేని ఈ వ్యాఖ్య చేస్తూ ఆప్యాయమైన అవగాహనతో కళ్ళు నా వైపు తిప్పారు నేనిచ్చిన బహుమతులన్నిటిలోకి సందర్శకులకు చూపించటానికి ఆయన ఎన్నుకున్నది ఈ చేతికర్ర గురుదేవా కూర్చునే గది కోసం కొత్త తివాసి ఒకటి తెప్పించటానికి నాకు అనుమతి ఇవ్వండి శ్రీయుక్తేశ్వర్ గారి పులిచర్మం చిరుగుల కంబడి మీద పరిచి ఉన్న సంగతి అంతకుముందు గమనించాను నీకంత సరదాగా ఉంటే అలాగే కానీ గురుదేవుల గొంతులో ఉత్సాహమేమీ లేదు చూడు నా పులిచర్మం చక్కగా శుభ్రంగా ఉంది నా చిన్న రాజ్యంలో నేనే రాజును దీనికి అవతలున్నది బాహ్య విషయాల మీద మట్టుకే ఆసక్తి ఉన్న విశాల ప్రపంచం ఆయన ఈ మాటలు అంటుంటే ఏళ్ళు వెనక్కి దొర్లిపోయినట్లు అనిపించింది చివాట్ల చిచ్చుల కొలిమిలో రోజూ స్వర్ణశుద్ధి జరిగే బాలశిష్యుణ్ణి అయిపోయాను మళ్ళీ శ్రీరాంపూర్ నుంచి కలకత్తా నుంచి బయటపడగలిగిన వెంటనే నేను శ్రీ రైట్తో కలిసి రాంచీకి బయలుదేరాను అక్కడ ఏం స్వాగతం ఏం ఆనందోత్సాహం నేను లేని ఈ పదిహేనేళ్లల్లో విద్యాలయ పతాకాన్ని ఉవ్వెత్తున నిలిపి ఉంచిన నిస్వార్థ బుద్ధిగల ఉపాధ్యాయుల్ని కావలించుకుంటూ ఉంటే నా కళ్ళల్లో నీళ్లు నిలిచాయి అక్కడి ఆశ్రమవాసి విద్యార్థుల్లోనూ పగటి విద్యార్థుల్లోనూ ఆనందోజ్వలమైన ముఖాలు ప్రసన్నమైన చిరునవ్వులు చూస్తుంటే జాగ్రత్తగా ఆ ఇచ్చిన విద్యాలయ శిక్షణకు యోగ శిక్షణకు ఉన్న విలువకు సమృద్ధిగా దాఖలా కనిపించింది అయినా దురదృష్టవశాత్తు రాంచీ సంస్థ దుర్భరమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది రాజఫాయికి తగ్గ ఎన్నో ఇచ్చిన కాసింబజార్ మహారాజ్ సర్ మణీందచంద్ర నందిగారు గతించారు వారిచ్చిన కాసింబజార్ భవనాన్నే ఇప్పుడు కేంద్ర విద్యాలయ భవనంగా మార్చటం జరిగింది ప్రజాదరణ తగినంత లేకపోవడం వల్ల విద్యాలయంలో ఉచితంగా ఉదారంగా కల్పించే వసతులు అనేకం తీవ్రంగా దెబ్బతిన్నాయి నేను అమెరికాలో ఉన్న అన్నేళ్ళు అక్కడి వ్యవహార జ్ఞానము అడ్డంకులు ఎదురైనప్పుడు చూపవలసిన మొక్కవోని కార్యదీక్ష నేర్చుకోకుండా ఉండలేదు క్లిష్ట సమస్యలతో పడుతూ రాంచీలో ఒక వారం రోజులు ఉండిపోయాను తర్వాత కలకత్తాలో ప్రముఖ నాయకులతోనూ విద్యావేత్తలతోనూ ఇంటర్వ్యూలు జరిగాయి యువకుడైన కాసిం బజార్ మహారాజుతో చాలాసేపు మాట్లాడాను ఆర్థిక సహాయం కోసం నాన్నగారిని అర్థించాను ఇక చూడండి కదలబారుతున్న రాంచీ విద్యాలయం పునాదులు చక్కపట్టం మొదలైంది సరైన సమయంలో మా అమెరికా విద్యార్థుల నుంచి కూడా విరాళాలు వచ్చాయి నేను భారతదేశానికి వచ్చిన కొన్ని నెలల్లోనే రాంచి విద్యాలయం చట్టబద్ధంగా నమోదు కావడం చూసి ఆనందించాను చిరస్థాయిగా ఒక యోగ విద్యా కేంద్రాన్ని నెలకొల్పాలన్న నా జీవిత స్వప్నం సఫలమైంది ఆ మహదాశయమే నన్ను పంతొమ్మిది వందల పదిహేడులో ఏడుగురు విద్యార్థులతో చిన్నగా మొదలు పెట్టడానికి పురుకొల్పింది యోగదా సత్సంగ బ్రహ్మచర్య విద్యాలయం అన్న ఈ బడి ప్రాథమిక భాషా బోధన స్థాయిలోనూ ఉన్నత పాఠశాల స్థాయిలోనూ జరిగే తరగతులు ఆరు బయట నడుపుతుంది ఆశ్రమవాసి విద్యార్థులు పగటి విద్యార్థులు కూడా ఏదో ఒక రకం వృత్తి విద్యా శిక్షణ పొందుతారు స్వయం నిర్ణయాధికారం గల సంఘాల ద్వారా విద్యార్థులే తమ కార్యకలాపాలని క్రమబద్ధం చేసుకుంటారు మాస్టర్ను బోల్తా కొట్టించడం అంటే సరదా పడే పిల్లకాయలు తమ తోటి విద్యార్థులు పెట్టే కట్టుబాట్లనైతే సంతోషంగా అంగీకరిస్తారన్న సంగతి నేను నా ఉపాధ్యాయ వృత్తిలో చాలా తొలి రోజుల్లోనే కనిపెట్టాను ఎన్నడూ ఆదర్శ విద్యార్థిని కాని నేను కుర్రకారు కూతలకు వాళ్ళ చిక్కులకు అన్నిటికీ వెంటనే సానుభూతి చూపిస్తాను ఆటల్ని పోటీల్ని ప్రోత్సహించటం జరిగింది హాకీ ఫుట్బాల్ ఆటల అభ్యాసంతో మైదానాలు దద్దరిల్లుతూ ఉంటాయి రాంచీ విద్యార్థులు ఆటల పోటీల్లో తరచుగా కప్పులు సంపాదిస్తూ ఉంటారు సంకల్పశక్తి ద్వారా అంటే ప్రాణశక్తిని ఒంట్లో ఏ భాగానికైనా సరే మానసికంగా పంపటం ద్వారా కండరాలకు మళ్ళీ సత్తువ చేకూర్చే యోగద వ్యాయామ పద్ధతిని కుర్రవాళ్లకు నేర్పుతారు వాళ్ళు ఆసనాలు కత్తిసాము కర్రసాము జుజుట్సు కూడా నేర్చుకుంటారు ప్రథమ చికిత్సలో శిక్షణ పొందిన రాంచీ విద్యార్థులు తమ రాష్ట్రంలో వరద కరువు వంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఎంతో సేవ చేసి మెప్పు పొందారు కుర్రవాళ్ళు తోటలో పనిచేసి చాలా కూరగాయలు పండిస్తారు రాష్ట్రంలో ఉన్న కోల్ సంతాల్ ముండా జాతులని ఆదిమ గిరిజనుల తెగల వారికి ప్రాథమిక విద్యా విషయాలు విషయాలు బోధిస్తారు దగ్గర పల్లెల్లో ఆడపిల్లలకు మాత్రమే తరగతులు నడుపుతారు రాంచీ విద్యాలయం విశిష్ట లక్షణం క్రియాయోగ దీక్ష ఇవ్వడం కుర్రవాళ్ళు ప్రతిరోజు తమ ఆధ్యాత్మిక అభ్యాసాలు సాధన చేస్తూ ఉంటారు గీతాపారాయణ చేస్తారు నిరాడంబరత స్వార్థ త్యాగం గౌరవం సత్యం అన్న గుణాలని ఉపదేశం ద్వారానే కాకుండా ఆచరించి చూపించటమనే ఆదర్శం ద్వారా కూడా బోధించటం జరుగుతున్నది దుఃఖాన్ని కలిగించేదాన్ని చెడుగాను నిజమైన సుఖాన్ని ఇచ్చే పనులే మంచిగాను వాళ్లకు నిర్దేశించడం జరుగుతుంది చెడును విషం కలిపిన తేనెతో పోల్చవచ్చు అది మనకు మోహం పుట్టిస్తుంది కానీ అందులో మృత్యువు పొంచి ఉంది ధారణ ప్రక్రియలు శరీరానికి మనస్సుకు ఉండే అశాంతిని జయించటంలో అద్భుతమైన ఫలితాలు సాధించాయి కంటికి ఇంపు కలిగించే రూపురేఖలు గల తొమ్మిది పదేళ్ల కుర్రవాడొకడు నిశ్చల మనస్కుడై రెప్పలార్పకుండా జ్ఞాననేత్రం వైపు చూపు సారించి గంటకు పైగా అలాగే నిలిపి కూర్చుని ఉండటం రాంచీలో వింతేమీ కాదు పండ్ల తోటలో ఒక శివాలయం ఉంది పూజ్యపాదులైన పరమగురువులు లాహిరీ మహాశయుల విగ్రహం ఒకటి అక్కడ ఉంది నిత్య ప్రార్థనలు పవిత్ర గ్రంథ బోధన తరగతులు తోటలో మామిడి చెట్ల గుబురుల నీడన జరుగుతూ ఉంటాయి రాంచీ ఎస్టేట్లో ఉన్న యోగదా సత్సంగ సేవాశ్రమం భారతదేశంలోని వేలాది మంది బీదవాళ్లకు ఉచిత వైద్య సహాయం శస్త్రచికిత్సా సదుపాయం చేస్తుంటుంది రాంచీ సముద్ర మట్టానికి రెండు వేల అడుగుల ఎత్తున ఉంది వాతావరణం మందంగా సమశీతోష్ణంగా ఉంటుంది డెబ్భై బీగాల భూమిలో దేశం అంతటిలోకి చక్కనిదని చెప్పదగ్గ తోట కూడా ఒకటి ఉంది అందులో ఐదు వందల ఫలవృక్షాలున్నాయి మామిడి ఖర్జూరం జామ లీచి పనస రాంచీ గ్రంథాలయంలో అనేక పత్రికలు ఇంగ్లీషు బెంగాలీ భాషల్లో రాసిన వేల కొద్ది గ్రంథాలు ఉన్నాయి తూర్పు పడమటి దేశాల వాళ్ళు విరాళంగా ఇచ్చినవి ప్రపంచ పవిత్ర గ్రంథాల సేకరణ గ్రంథరాశి కూడా అక్కడ ఉంది పురాతత్వ భూ విజ్ఞాన మానవ శాస్త్ర సంబంధమైన ప్రాముఖ్యం గల అమూల్య శిలల్ని చక్కగా వర్గీకరించి అమర్చిపెట్టిన పురావస్తు ప్రదర్శనశాల ఒకటి ఉంది వాటిలో చాలా మటుకు వైవిధ్య సమృద్ధమైన ఈశ్వరుడి భూమి మీద నేను జరిపిన సంచారాల్లో సేకరించినవే రాంచీలో మాదిరిగా ఆశ్రమవాస యోగ సాధన అవకాశాలు గల బ్రాంచ్ హై స్కూళ్ళు స్థాపించటం జరిగింది అవి ఇప్పుడు బాగా వర్ధిల్లుతున్నాయి అవి ఏవంటే మగపిల్లల కోసం లఖన్పూర్లో ఉన్న యోగదా సత్సంగ విద్యాపీఠం చక్లో ఉన్న యోగ విద్యాలయం ఆశ్రమం ఇవి పశ్చిమ బెంగాల్లో పురులియా మిడ్నాపూర్ జిల్లాల్లో ఉన్నాయి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో దక్షిణేశ్వరంలో గంగానదికి ఎదురుగా రాజప్రసాదం లాంటి భవనంలో యోగదా మఠాన్ని స్థాపించటం జరిగింది కలకత్తాకు ఉత్తరాన చాలా కొద్ది మైళ్ళ దూరంలోనే ఉన్న ఈ ఆశ్రమం నగరవాసులకు శాంతి నిలయంగా ఉపకరిస్తుంది దక్షిణేశ్వర మఠం యోగదాసత్సంగ సొసైటీకి భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో దానికి ఉన్న విద్యాలయాలకు కేంద్రాలకు ఆశ్రమాలకు ప్రధాన కార్యాలయం యోగదా సత్సంగ సొసైటీ ఆఫ్ ఇండియా సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ అంతర్జాతీయ ప్రధాన కార్యాలయానికి చట్టబద్ధంగా అనుబంధమై ఉంది ఈ కార్యాలయం అమెరికాలో కాలిఫోర్నియాలోని లాస్ ఏంజలస్లో ఉంది యోగదా సత్సంగ కార్యకలాపాల్లో యోగదా మ్యాగజైన్ అనే త్రైమాసిక పత్రిక ఒకటి ప్రచురించటం భారతదేశంలో అన్ని ప్రాంతాల్లోనూ ఉన్న విద్యార్థులకు నెల నెలా పోస్ట్లో పాఠాలు పంపటం కూడా ఉన్నాయి ఈ పాఠాలు శక్తి పూరణ ధారణ ధ్యాన ప్రక్రియల్ని వివరణాత్మకంగా బోధిస్తాయి సంపూర్ణ విశ్వాసంతో వాటిని సాధన చేసినట్లయితే అర్హులైన విద్యార్థులకు ముందు ముందు వచ్చే పాఠాల్లో బోధించే క్రియాయోగం అనే ఉన్నత విద్యకు అవి అత్యవసర ప్రాతిపదిక ఏర్పరుస్తాయి యోగద విద్య మత ప్రజాహిత కార్యకలాపాలకు అనేక మంది ఉపాధ్యాయులు కార్యకర్తల సేవా తత్పరతలు అవసరమవుతాయి అలాంటి వాళ్ళు అసంఖ్యాకంగా ఉన్నారు కనుక వాళ్ళ పేర్లు ఇక్కడ ఇవ్వడం లేదు కానీ వారిలో ప్రతి ఒక్కరికి నా హృదయంలో ప్రేమపూర్ణమైన స్థానం ఉంది శ్రీ రైట్ రాంచీ కుర్రవాళ్లతో చాలా స్నేహాలు చేశాడు సాదా కట్టుకొని వాళ్లతోనే కలిసి కొన్నాళ్ళు ఉన్నాడు బొంబాయి రాంచి కల్కత్తా శ్రీరాంపూర్ ఎక్కడికి వెళ్ళినా సరే నా కార్యదర్శి తన కృత్యాల్ని ప్రయాణం డైరీలో రాస్తూ వస్తాడు వివరంగా వర్ణించే ప్రతిభ అతనికి ఉంది ఒకనాడు సాయంత్రం నేను అతన్ని ఒక ప్రశ్న అడిగాను డిక్ భారతదేశాన్ని గురించి నీకు కలిగిన అభిప్రాయం ఏమిటి శాంతి అన్నాడతను సాలోచనగా ఈ జాతి తత్వం శాంతి ఒక యోగి ఆత్మకథ నలభైవ అధ్యాయం భారతదేశానికి తిరిగి రాక సమాప్తం